ఏంటి సార్ మిమ్మల్ని ఇన్ని సినిమాలు చేసిన ఒక సీనియర్ యాక్టర్ని, ఇన్ని హిట్ సినిమాలు యాక్ట్ చేసిన ఒక స్టార్ని అంత బాగా ఇన్స్పైర్ చేసిన పాయింట్, అసలు ఆ కంటెంట్ అది అక్కడ that is where really it interested me. మిమ్మల్ని అడగడం కోసం అని చెప్పి ఏముంటుంది అంతలాగా మీరు ఇన్స్పైర్ అయ్యి?
ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ టైప్ క్యారెక్టర్లు ఫా నేను చేయలే. ఫాదర్ క్యారెక్టర్లు అంత రియలిస్టిక్ కాస్ట్యూమ్ వేసుకుని మేకప్ లేకుండా చిన్న గ్రౌండెడ్గా రియల్ లైఫ్ క్యారెక్టర్స్ రావట్లేదు నాకు.
రావట్లేదు.
అది చిన్న ఇమేజ్ కూడా మారుతుంది. అటువంటి చేయాలి నాకు ఇంట్రెస్ట్.
ఓకే.
సో అన్ని కథ బాగుంది, సో దాని బడ్జెట్ లేదంటే దానికి రెమ్యునరేషన్ లేకుండా నేను చేసే యాక్చువల్గా సినిమా.
అవునా?
అంటే సినిమా హిట్ అయ్యి ఆడితే డబ్బులు ఇమ్మని చెప్పి అంతే.
ఆ తర్వాత సంగతి అందుకని ఆడించే పనిలో ఉన్నారు మీరు
డెఫినెట్గా.
అంటే ఇప్పుడు సినిమా చూడండి సినిమా చూడండి ఇది మంచి సినిమా అని చెప్తే ఆడియన్స్ జనాలు థియేటర్కి వచ్చే రోజులా సార్ ఇవి?
అంటే ఒకసారి సినిమా చిన్న సినిమాలకి ఏంటంటే మనం రోడ్డు మీద వెళ్తుంటాం, ట్రాఫిక్ దగ్గర దగ్గర లేకపోతే ఎక్కడో ఒక పది పోస్టర్లు ఉంటాయి. అందులో ఇలా చూసుకుంటుంటే ఒక పోస్టర్ దగ్గర ఆగుద్ది లుక్, కొత్త డిజైన్ ఎలా ఉంది, స్ట్రైకింగ్, ఎవరో ఆర్టిస్టులు అచ్చా brahmaji బాగుంది, బట్ డిజైన్ బాగుంది దగ్గర ఆగుతాం. ఆడ ఎవడో అసలు తెలియనోడైనా సరే పోస్టర్ డిజైన్ చాలా బాగుందని చూస్తాం.
అవునండి.
ఏ సినిమాను కూడా అడుగుతారు ఎవరు ఏంటన్నది. దాని తర్వాత చూసి మర్చిపోతాం. దాని రెండు మూడు పోస్టర్లు రిలీజ్ అవుతుంటే ఈ సినిమా బిలే ఉందా డిజైన్స్ అని చిన్న ఇంప్రెషన్ వస్తుంది. తర్వాత టీజర్ బాగుంది అనుకోండి, అప్పుడు ఆడియన్స్ ఈ సినిమా చూద్దాం అనుకుంటారు, ఇదేదో కొత్తగా ఉంది బిలే పాయింట్ అని చిన్న డిసైడ్ అవుతారు. ఆ తర్వాత రిలీజ్ సో మార్నింగ్ షో కొంతమంది వస్తారు, నిజంగా బాగుంటే వాళ్ళు ఇంకో పది మంది చెప్తారు, మౌత్ టాక్. దాంతో సినిమా చిన్న సినిమా బతుకుద్ది అంతే. అప్పుడు రివ్యూలు కూడా దానికి తగ్గట్టుగా బాగుంది సినిమా చూడండి, మంచి ప్రయత్నం, సరదా కాలక్షేపం అయింది, లేకపోతే ఎమోషన్ బాగుంది అని చిన్న మంచి నాలుగు వాక్యాలు రాస్తే దాన్ని చూసి మళ్ళీ జనాలు పెరుగుతారు. ఇది జరిగేది మామూలుగా ఇప్పుడు మేము రెండిట్లో పాస్ అయిపోయింది.
జరిగే
పోస్టర్ డిజైన్ అందరూ బాగున్నాయి అన్నారు, కొత్తగా ఉన్నాయి అన్నారు, టీజర్ బాగుందని మొత్తం హోల్ ఇండస్ట్రీ నాకు అందరు డైరెక్టర్లు ఫోన్ చేసి చెప్పారు.
టీజర్ బాగుంది,
ఇద్దరు ముగ్గురు డైరెక్టర్లు సినిమా చూపించడం జరిగింది, వాళ్ళు చాలా బాగుంది, కొత్తగా ఉంది, ఇది మంచి నైస్ అని చెప్పారు.
పెద్ద డైరెక్టర్లు అండి చూసిన వాళ్ళు?
మన తరుణ్ భాస్కర్ చెప్పారు, ఏలేటి చంద్ర అంటే ఆ కైండ్ ఆఫ్ మూవీస్ డీల్ చేసేవాళ్ళు రియలిస్ట్ ఆయన ఒపీనియన్ కోసం చూపిస్తే వాళ్ళిద్దరికి బాగా నచ్చింది.
సో వాళ్ళు ఏమి దాని మీద ఏమి నెగిటివ్ కామెంట్ ఏం చెప్పలేదు?
ఆ, చేయలేదు, చేయలేదు.
చేయలేదు.
బాగుంది, కొత్తగా ఉంది, నైస్ అండి.
ఓకే, మీరు ఇందాక మీ మాటల్లో ఒక మాట అన్నారు, నాకు ఎప్పుడు అలాంటి క్యారెక్టర్ రాలేదు చేయడానికి అని చెప్పి.
ఉమ్, ఉమ్.
అదే ఇందాక నేను అంతకు ముందు కూడా అడిగాను మిమ్మల్ని, డైరెక్టర్ని వాళ్ళు ఏ క్యారెక్టర్ ఇస్తే ఆ క్యారెక్టర్ చేసుకుపోవడమేనా, ఏది మీకు ఇంత పరిచయాలు ఉన్నాయి ఇండస్ట్రీలో, అందరు డైరెక్టర్లు మీకు ఫ్రెండ్స్, మిమ్మల్ని అందరూ గౌరవిస్తారు, అభిమానిస్తారు, ఏ నాకు ఈ క్యారెక్టర్ రాయండి అయ్యా బాబు, ఇలాంటి క్యారెక్టర్ మంచి క్యారెక్టర్
అంటే మీకు ఇంకా ఏజ్ ఉంది, చాలా టైం ఉంది, ఒక పదేళ్ళు ఉంది అంటున్నారు. అందుకని మనమే ఏదో వచ్చిన అవకాశం చేసేస్తే అది చూసావు కరెక్టే, ఇలాంటివి కూడా చేయొచ్చు brahmaji కి అనుకుంటారని.
కానీ అలాంటి సినిమాలు కూడా రావాలి కదా, అది మోర్ ఇంపార్టెంట్.
అవునవును. ఇప్పుడు ఇలాంటి క్యారెక్టర్లు ఇప్పుడు కమర్షియల్ సినిమాలో కూడా ఉంటాయి కదా, కంపల్సరీ.
They can అంటే డైరెక్టర్ తలుచుకుంటే ఏం చేయలేడు.
అదే అదే అలాగే అనుకోరు, ఒక ఇమేజ్ జనరల్గా ఇమేజ్ని బట్టి వెళ్ళిపోతుంటుంది సినిమా క్యారెక్టర్లు అందరికీ.
అవును,
పా- పాత సినిమా ప్రీవియస్ మూవీలో ఎలా ఉన్నాడు, ఆ హిట్ అయింది, మళ్ళీ ఆ రొట్టి ఆ నాలుగైదు సినిమాలు అదే క్యారెక్టర్ ఫాలో అవుతారు జనరల్గా.
అదేలేండి. మీరు ఇప్పుడు బలగం ఆడడానికి కూడా మెయిన్ ప్రధానమైన కారణం దిల్ రాజు గారు బాగా దాన్ని విపరీతంగా ట్రాక్టర్లు వేసుకుని తిరిగి మామూలు ఎఫర్ట్ పెట్టలేదు ఆయన.
యా యా దాన్ని అలాంటి ప్రొడ్యూసర్ కాదు, అవన్నీ తిరిగాడు కాబట్టి. అవునవును, ఆయన వలన ఆడింది సినిమా అది.
ఆయనే హీరో దానికి గట్టిగా మాట్లాడితే బలగం సినిమాకి.
అవును
అంటే ఆ కైండ్ ఆఫ్ చిన్న సినిమాలకి ఇప్పుడు ఆ రోజున మాతృదేవోభవ ఆడిందంటే ఎస్ రామారావు దాని మీద పెట్టిన ఎఫర్ట్ అవన్నీ జనాల్లోకి, దీనికి కూడా అలాగా అంత బాగా మీరు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు.
ఉమ్. అవును.
ఈ దీన్ని ప్యారలల్గా కనుక మీరు ఆలోచించుకుంటే, ఇప్పుడు మీరు ఏదో రెగ్యులర్గా షూటింగ్లకి వెళ్తుంటారు, సినిమాలు కమిట్ అవుతుంటారు, అడ్వాన్సులు తీసుకుంటుంటారు, ఏదో ఒకటి జరుగుతుంటుంది. బట్ ఎక్కడైనా ఇప్పటి వరకు మీరు రన్ అయిన కెరీరు, ఆ స్లాట్, ఆ ప్లేను వేరు. ఎక్కడైనా మిమ్మల్ని మల్టిప్లై చేసి brahmaji ని తీసుకెళ్లి వేరే స్లాట్లో పడేసే క్యారెక్టర్ ఏదైనా చేసే అవకాశం ఉన్నదండి దగ్గరలో ఎక్కడైనా?
ఇప్పుడు ఆ ఈ సినిమా అంతే కదా, ఈ ప్రయత్నం bapu అనేది ఆ ప్రయత్నం.
ఇది bapu. ఓ, అందుకే మీరు డబ్బులు కూడా వద్దన్నారు.
ఆ, అంటే డబ్బులు వద్దని నేను వచ్చినోడు ఇస్తా ఇస్తానంటే వద్దనిలా, ఆ బడ్జెట్ చాలా లో బడ్జెట్ ఉంది, అది నా రెమ్యునరేషన్ సరిపోద్ది. సో అందరూ తక్కువ తీసుకుని ఎవరికాళ్ళు చేశారు. నా నేను సరే నాకు రిలీజ్ అయ్యాక వచ్చాక డబ్బులు ఇవ్వండి,
ఓవర్ఫ్లో
అవును డబ్బులు వస్తే ఇవ్వండి అన్నాను. సరే అలా చేసాం అంతే. క్యారవాన్లు కూడా లేవు షూటింగ్లో, కరీంనగర్ కరీంనగర్లో ఇళ్లలో ఉండి అలాగే ఆ ఈ సినిమా అలా చేస్తాను కరెక్ట్ అని ఫీలింగ్ అయ్యి కూడా చేసాం.
అదే విన్నానండి, ఇళ్లల్లో ఇళ్లల్లో ఉండి చేశారంట
ఇప్పుడు క్యారవాన్ పెట్టమంటే పెడతాడు ఆయన, బట్ వద్దులే ఆ, ఒక టీమ్గా పని చేస్తున్నాం కదా అనుకుని అక్కడే ఉండి అలా చేసాం.
పెడతారు పాపం, ఏదో కష్టం. అదేలేండి, మీరు మీరు అందరూ పూనుకుంటే కదా అలాంటి సినిమాలు జరుగుతాయి.
మలయాళంలో అలా చేస్తారు చాలా సినిమాలకి నాకు తెలిసేది. అలాగే ఒక్కొక్కసారి మంచి సినిమా వస్తుంది, ఇది ఆడితే ఇంకో ఆ ప్రొడ్యూసర్కి చిన్న బలం వస్తుంది, బలం బలగం రెండు.
అవునులేండి, చిన్న బలగం వస్తుంది.
ఆ, మళ్ళీ డైరెక్టర్కి కూడా మంచి మిగతా డైరెక్టర్లు కూడా ఇలా కూడా చేయొచ్చు అనుకుంటారు. అలాగా చిన్న అంతే.
ఒక ఇన్స్పిరేషన్ వస్తుంది. గబుక్కుని ఏదైనా థాట్ వచ్చినా పక్కన పడారు, దాన్ని సినిమా కింద చేస్తారు, దానికి మీరు కారణం అవుతున్నారు ఇప్పుడు.
అవును.
కానీ ఈ మధ్య మీరు అంటే brahmaji గారు ఇన్ జనరల్ గా మంచి మాటకారే అయినప్పటికీ అంత అవుట్ స్పోకెన్ గా మాట్లాడిన సందర్భాలు ఎక్కడ ఉండవు ఇన్ జనరల్ గా, because I know you from a very long time. Telugu వాళ్ళని కూడా ఆదరించండి, హిందీ వాళ్ళతోని వీళ్ళతోని కలిసి అని మీరు ఎక్కడో అన్నట్టుగా నేను
అన్నానా
అన్న అన్నట్టుగా
అంటే అనకపోయినా మంచి వార్త. తెలుగు వాళ్ళు మనం డెఫినెట్గా తెలుగు తెలుగు సినిమా తెలుగు వాళ్ళు ఉండాలని కోరుకుంటాను హండ్రెడ్ పర్సెంట్.
అదొకే. బట్ ఎందుకు ఆ మాట మీరు అంత?
ఒకవేళ అన్న ఎక్కడన్నా గుర్తులేదు, ఒకవేళ అన్నా కూడా కరెక్ట్. ఎందుకంటే ఒక ఒక మొన్న హిట్ అయిన సినిమా చూస్తే అది తెలుగు సినిమాలో మలయాళం హిందీ అని డౌట్ వచ్చిందన్నమాట. ఎందుకంటే అందులో తెలుగు వాళ్ళు కనపట్ల హీరో దగ్గర నుంచి ఆ క్యారెక్టర్ ఆర్టిస్టులు కూడా హిందీ వాళ్ళు ఉన్నారు. వెతుక్కుంటే ఇంకోటి ఎవడో తమిళోడు ఉన్నాడు, ఇద్దరు హిందీ వాళ్ళు ఉన్నారు, ఒక మలయాళం ఉన్నాడు. ఏ ఎక్కడో ఒక చోట చిన్న చిన్న క్యారెక్టర్లకి తెలుగు తెలుగు వాళ్ళు కనపడ్డారు.
మన తెలుగు వాళ్ళు.
అప్పుడు అలాంటప్పుడు బాధ వచ్చింది, అయ్యో స్పెషల్ క్యారెక్టర్కి ఎవడన్నా తెచ్చుకుని వాడు తప్ప ఆ క్యారెక్టర్ ఊహించుకోలేము, అలాంటి వాడు ఉండాలంటే అది తప్పలేదు. సో వాళ్ళు వాళ్ళని చేయి తీసుకోవచ్చు. ప్రతి క్యారెక్టర్ మార్చేసి మొత్తం ఎవరో తెలుగులో కూడా బ్రహ్మాండం టాలెంట్ ఉన్నారు. సో వాళ్ళకి అవకాశం ఇవ్వాలి కదా అన్ని ప్రతి క్యారెక్టర్ ఎందుకు అది తెలుగు. అప్పుడు నువ్వు హిందీ సినిమా తీసుకుని తెలుగులో డబ్ చేయి హిందీ సినిమా అని చెప్పి, సింపుల్.
అది మీ అందరూ మీ డైరెక్టర్ ఫ్రెండ్సే చేస్తున్నారు ఆ పని. అలాగే అదే
ఎవరు చేసింది చెప్తున్నా, అది కరెక్ట్. sukumar గారు ఉన్నారు, ఫహద్ ఫాజిల్ తప్పించి అందరు ఇక్కడ వాళ్ళే తెలుగు ఆర్టిస్ట్.
అవును, అసలు సునీల్ అలాంటి క్యారెక్టర్కి ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు కదా, ఎక్కడో ఒకరి నుంచి పట్టుకొస్తారు.
అది ఎక్కడి నుంచి ఏ మలయాళం తమిళ నుంచి తీసుకొస్తారు Hundred percent.
ఆ విషయంలో
ఇప్పుడు అజయ్ క్యారెక్టర్ కూడా ఎవడో తమిళ నుంచి తీసుకొస్తారు.
తీస్తారు.
ప్రతి క్యారెక్టర్కి ఎవరో ఉంది, బట్ అందరూ లోకల్ ఆర్టిస్టులని, ఆ ఫ్యామిలీ మెంబర్స్ కానీ సిండికేట్ మెంబర్స్ అందరూ తెలుగు వాళ్ళే.
అవునండి, ఆయన రంగమ్మత్త క్యారెక్టర్కి అనసూయని ఇంట్రడ్యూస్ చేయడం కూడా బ్రహ్మాండమైన ఎక్స్పెరిమెంట్.
అది is very good sign. అది అవును, అది ఎక్స్పెరిమెంట్ అప్పట్లో.
Main character Sunil.
Sunil the shocking అలాగా. So అలాగా డైరెక్ట్ బట్టి ఉంటుంది అంతే.
అంటే ఈ పాన్ ఇండియా ఎఫెక్ట్ ఒకటి సినిమా మీద పడుతుంది కదా సార్,
ఇప్పుడు అప్పుడు అవును, మరి పాన్ ఇండియా పుష్ప కదా పాన్ ఇండియా అయింది, అందులో దాని గురించి చెప్తున్నా.
అదంత కలేజా డైరెక్టర్కి ఉండాలి కదా.
సో మోస్ట్లీ తెలుగు వాళ్ళని పెట్టుకుంటే ఎక్కడో అవసరం ఉన్న చోట ఒక మార్కెట్ గురించి, లేకపోతే టిపికల్ బాడీ లాంగ్వేజ్ ఉన్నవాడు, లేకపోతే పర్టికులర్ స్పెషల్ క్యారెక్టర్కి అవతలను తెచ్చుకోవచ్చు. It's not a rule అందరూ తెలుగు వాళ్ళు చేయాలా అందరూ వాళ్ళు చేయాలా అంటలే, బట్ ఫీల్ వస్తుంది, తెలుగు సినిమా చూస్తున్న ఫీలింగ్ తెలుగు వాళ్ళు ఉంటే అది.
అవునండి, క్యారెక్టర్ మంచిదైతే పండుతుంది. ఇప్పుడు సునీల్ కమెడియన్ అయినప్పటికీ కూడా పెద్ద రిస్క్ కదండి.
రిస్క్, పెద్ద రిస్క్ అది. ఆ, ఒరే, ఎంత మంచి పేరు వచ్చింది సునీల్కి.
ఆ సునీల్ మంచి పేరు రావడం అంటే అసలు హైదరాబాద్ రావడం అనేసాడు సునీల్.
ఆ, బా-
ఎంతసేపు మద్రాసు బాంబే తిరుగుతా.
అవును, సో అది
ఉమ్, ఎప్పుడు ఫోన్ చేసినా మద్రాస్ లో ఉన్నాను సార్ అంటున్నాడు, లేకపోతే బాంబేలో ఉన్నాను సార్ అంటున్నాడు.
ఆ,
It's a great promotion in fact మన తెలుగు యాక్టర్లకి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.